హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణం మీద వివాదం మాత్రం ఆగటం లేదు. కుటుంబ సభ్యులు వేడుకుంటున్నా కానీ ఎవరి మానాన వాళ్ళ కథలు పన్నుతా ఉన్నారు, కథల్ని ప్రచారం చేస్తూ ఉన్నారు. నిజానికి మీరందరూ చూశారు, ప్రవీణ్ పగడాల భార్య మాట్లాడింది మీకోసారి వినిపించే ప్రయత్నం చేస్తాను. మీరంతా వినే ఉంటారు, అయినప్పటికీ కూడా
I am Jessica Pagadala. I am deeply grateful for the unwavering support from my Christian brothers and sisters. My love for my husband Praveen remains ever strong, and my children and I feel his presence profoundly. He was an incredible, loving husband and father, and we miss him dearly. I pray that everyone, including those in the media, can understand the pain we are experiencing. During this time, I ask for peace and space for my family to grieve and heal. I urge all the Christians to live in harmony, spreading love, kindness, and peace as we are called to do. Let us forgive as Jesus forgave.
So
Let us love as Jesus loved and obey the authorities as the Bible teaches us. I encourage everyone to focus on their ministry, not on external distraction, but on building lives and serving those who are in need, whether it's feeding the hungry, caring for the orphans, or supporting the poor. Let us focus on spreading love and truth rather than allowing negativity to divide us. Jesus built our lives through his death and resurrection. Let us follow his example, dedicating ourselves to building lives and with love, forgiveness, and faith, not hate. I request your cooperation during this investigation. Government was quick to order complete investigation, and we are gratefully thankful.
ఆమె చాలా క్లియర్గా చెప్తుంది ఏంటి అంటే, ప్రభుత్వం త్వరితగతిన విచారణకు ఆదేశించింది, ప్రభుత్వం యొక్క విచారణ మీద మాకు నమ్మకం ఉంది, అందుకు ప్రభుత్వానికి మేము thanks కూడా చెప్తున్నామని చెప్పేసి ఆవిడ చెప్తుంది. కానీ దీంట్లో ఒక రాజకీయ కుట్రతోటి కావాలని ఈ విషయాన్ని పబ్లికైజ్ చేశారు, సోషలైజ్ చేశారు. దానివల్ల ప్రవీణ్ పగడాల వల్ల అతని మీద ఇష్టం వచ్చిన చర్చలు, వీడియోలు సోషల్ మీడియాలో దర్శనమిచ్చినాయి. ఆ వీడియోలను కూడా మార్పింగ్ చేసి ప్రజల్ని రెచ్చగొట్టాలని కొంతమంది కుట్ర చేశారు. ఇదంతా ఎక్కడ జరిగింది? నిజానికి మొదటి డే 1 నుంచి కూడా కుటుంబ సభ్యులు ఎలాంటి అనుమానాన్ని లేవనెత్తలేదు. ప్రభుత్వంతో టచ్లో ఉన్నారు. వాళ్ళు పోలీసులతో ఇంటర్నల్గా వాళ్ళకు అనుమానాన్ని షేర్ చేసుకున్నారు. పోలీసులు వాళ్ళకి అనుమానాన్ని నివృత్తి చేస్తూ ఉన్నారు. కానీ ఈ విషయాన్ని పబ్లిక్ చేయటం ఫలితంగా లేనిపోని విషయాలన్నీ చర్చకు వచ్చాయి. ఈ విషయాలు చర్చకు రావాలని, దాన్ని ప్రమాదంగా జనం నమ్ముతున్నారు, దాన్ని హత్యగా జనం నమ్మించాలని వైసీపీ తరపు కొంతమంది వ్యక్తులు, నేను అడుగుతున్నాను హర్షకుమార్ గారు, మీ అబ్బాయికి ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీ సపోర్ట్ చేసినందుకు కృతజ్ఞతా భావంతో లేనిపోని అనుమానాన్ని ప్రజల్లో లేవనెత్తే ప్రయత్నం చేపించారు హర్షకుమార్ గారు. అవునా కదా హర్షకుమార్ గారు? మీ అనుమానాలకి ఆధారాలు ఉన్నాయా? కే పాల్ గారు ఎప్పుడేం మాట్లాడతారో మీకు క్లారిటీ ఉందా? అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నేనే ప్రెసిడెంట్ చేశా అంటారు మీరు. ప్రపంచ దేశాల మధ్య శాంతి సాయుధ్యాలు కుదిర్చేది నేనే అంటారు మీరు. అన్నీ నేనే చేశాననుకునే కేఏ పాల్ గారు మిస్టరీని మరి ఆయన ఎంక్వైరీ చేసి చెప్తారా? ఆధారాలు లేని అనవసరమైనటువంటి వివాదాలు లేపడం ద్వారా ఒక వ్యక్తి ఏమంటారు, నా మత గ్రంథాన్ని పక్కన పెడితే ఏదైనా చేసేస్తా. ఆ మాట నేను సరిగ్గా చెప్పట్లేదు. ఆ వీడియోలు యూట్యూబ్లో అవైలబుల్గా ఉన్నాయి, చూడండి. ఎందుకంటే ఆ మాట నా నోటితో నేను పలకలేను. ఒక రాజకీయ పరిశీలకుడిగా, ఒక సీనియర్ జర్నలిస్ట్గా నేను కొన్ని చెప్పలేను. కొన్ని బాధ్యతలు ఉన్నాయి మాకు, సమాజం పట్ల బాధ్యతలు ఉన్నాయి. ఈవెన్ దో ఆ కుటుంబం కూడా చాలా బాధ్యతగా చెప్తా ఉంది. ఏదన్నా ఉంటే జీసస్ చూసుకుంటారు, ప్రభుత్వం చూసుకుంటుంది. ఎవరి మానను వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేయకండి, మీ ఇష్టం వచ్చిన అనుమానాన్ని ప్రజలు స్ప్రెడ్ చేయకండి, లేనిపోని అనుమానాన్ని క్రియేట్ చేసి ప్రజల మధ్య వైషమ్యాలు పెంచకండి, ప్రజల మధ్య గందరగోళాన్ని పెంచకండి అని చెప్పేసి ఆ కుటుంబం చెప్తుంది. కేవలం భార్య మాత్రమే కాదు, వాళ్ళ బ్రదర్ కూడా.
Praise the Lord.
Praise the Lord. My name is Kiran Pagadala and I am Praveen Pagadala's brother. I request your cooperation during this time of investigation. Government was quick to order complete investigation to Praveen Pagadala death. We are thankful for this.
చూస్తున్నారు కదా, అతను కూడా ప్రభుత్వం త్వరితగతిన విచారణకు ఆదేశించింది, ప్రభుత్వం మా మీద మాకు నమ్మకం ఉంది, ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తున్నాం అనేటువంటి మాట చెప్తున్నారు. ఈ వీడియో పూర్తిగా కావాలంటే యూట్యూబ్లో అవైలబుల్గా ఉంది, ManamTVలో కూడా అవైలబుల్గా ఉంది, దయచేసి వెళ్ళి చూడండి. కానీ వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు, సొంత ఇన్వెస్టిగేషన్స్ చేయొద్దు, ప్రభుత్వాన్ని పోలీసులను తమ పని తను చేసుకొనివ్వండి.
ఇవాళ మొత్తం విషయాలు పబ్లిక్లోకి ఎందుకు వచ్చాయి? పబ్లిక్లో లేనిపోని అనుమానాలు రావటం ఫలితంగా ఒక సెక్షన్ ఆఫ్ మీడియా ఉన్నటువంటి విషయాలు కూడా చూపించే క్రమంలో సీసీ కెమెరా ఫుటేజ్లు చూపించే ప్రయత్నం చేసింది. దానివల్ల లేనిపోని చర్చలు కూడా జరిగాయి. ఈ మొత్తం క్రమంలో మనుషుల మధ్య వైషమ్యాలు లేపాలని నేను చెప్తున్నాను. నాకున్నటువంటి అనుమానం, వైసీపీ ఆఫీసులో చర్చ జరిగింది. ప్రవీణ్ పగడాల మరణం మీద బంధుకు పిలుపునివ్వాలి, ఈ కూటమి ప్రభుత్వం శాంతి భద్రతల విషయంలో ఫెయిల్ అయిందని ఒకదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, శవ రాజకీయం చేయాలి, శవ రాజకీయం చేయాలి, శవ రాజకీయం చేయాలని వైసీపీ కుట్రపూరితంగా అనుకొని డైరెక్ట్గా పార్టీ వాళ్ళం కాకుండా మతానికి సంబంధం ఉన్న కొంతమంది పెద్ద మనుషుల ద్వారా చేపించాలని చెప్పేసి కొంతమంది రాజకీయ నిరుద్యోగులని, మత నిరుద్యోగులను ఎంచుకొని ఇవాళ ఏంటంటే, ఒకప్పుడు హర్షకుమార్ ఎంపీ అయితే కావచ్చు, ఇవాళ ఏంటి ఎన్నికల్లో నిలబడితే, మన హర్షకుమార్ కొడుకు ఎమ్మెల్సీగా నిలబడితే ఏంటి పరిస్థితి? గెలిచాడా? కేఏపాల్ ఎన్నికల్లో నిలబడ్డాడు, గెలిచాడా? నిలబడుతూనే ఉన్నాడు, గెలిచాడా? అంటే గెలవనంత మాత్రాన మాట్లాడకూడదని నా ఉద్దేశం కాదు, కానీ క్రెడిబిలిటీ లేనటువంటి విషయాలను ప్రజలు నమ్మించాలని చూడటం, ఇష్టం వచ్చినట్టు తమ పాపులారిటీ కోసం మాట్లాడటం, ఆధారాలు లేకుండా ప్రభుత్వాన్ని బ్లేమ్ చేసే ప్రయత్నం చేయటం, ప్రజల మధ్య వైషమ్యాలు వచ్చే అవకాశం ఉంది. ఇది మతాలకు సంబంధించిన సెన్సిటివ్ ఇష్యూ, మనం పెద్ద మనుషులు ఏ విషయాన్ని మాట్లాడాలి, ఏ విషయాన్ని మాట్లాడకూడదు, మనకు క్లారిటీ ఉండాలి. ఇవాళ కేఏపల్లి మాట్లాడటం వల్ల కాదు ఇష్యూ పెద్దయింది, హర్షకుమార్ మాట్లాడటం వల్ల కాదు ఇష్యూ పెద్దయింది, కొంతమంది వైసీపీ ప్రేరేపిత వ్యక్తులు మతం ముసుగేసుకొని మాట్లాడటం వల్ల కాదు ఇష్యూ పెద్దయింది. అనుమానాలు వ్యక్తం చేస్తే ఎవరు బాధిత కుటుంబం? వీళ్ళది కదా బాధిత కుటుంబం, వీళ్ళది కదా అనుమానాలు లేవనెత్తాల్సింది, వీళ్ళది కదా మీడియా ముందుకు వచ్చి మాకు ఈ అనుమానాలు ఉన్నాయి, ప్రభుత్వం సరిగా వర్క్ చేయట్లేదు, పోలీసు సరిగా వర్క్ చేయట్లేదు అని చెప్పాల్సింది. పైగా వీళ్ళని పీక్కు తింటున్నారు. మనిషి పోయి మా బాధలో వీళ్ళుంటే ఆ మనిషి గురించి రకరకాల ప్రచారాలు తీసుకొచ్చి దానివల్ల ఆ మనిషి గురించి ఉన్నటువంటి విషయాలన్నీ చర్చకు వచ్చేలా చేసి ఇవాళ పోలీసులు కూడా తప్పనిసరి పరిస్థితుల్లో అన్ని విషయాలు పబ్లికైజ్ చేయాల్సిన తప్పనిసరి పరిస్థితుల్లో పడ్డారు. ప్రతి విషయాన్ని పబ్లిక్ చూపించాలి, పబ్లిక్ చెప్పాల్సిన తప్పనిసరి పరిస్థితుల్లో పడ్డారు. సహజంగా ఒక మరణం జరిగినప్పుడు ఆ కుటుంబ సభ్యుని పిలిచి కౌన్సిలింగ్ చేసి పలానా కారణం వల్ల ప్రమాదం జరిగింది, పలానా కారణం వల్ల పలాంది జరిగింది అని చెప్తే వాళ్ళ అనుమానాలను కూడా ఇంకా కావాలంటే నివృత్తి చేస్తారు, కుటుంబ సభ్యుల అభిప్రాయాన్ని కూడా. ఇది నాలుగు గోడల మధ్య జరిగిపోయింది, మొత్తం సమాజం చూసేలా జరగదు. కానీ ప్రవీణ్ పగడాల విషయంలో మొత్తం సమాజం చూసేలా బిగ్గరగా మైకు పట్టుకొని చెప్పాల్సిన తప్పనిసరి పరిస్థితి పడింది. ఒక నిజం నిగ్గు తేరే లోపు అబద్ధం ప్రపంచాన్ని చుట్టేసింది, అబద్ధం ప్రపంచాన్ని చుట్టేసింది. ఎందుకు ఈ అబద్ధాన్ని క్రియేట్ చేశారు? ఆధారాలు లేని అబద్ధాన్ని ఎందుకు క్రియేట్ చేశారు? ప్రజల మధ్య గొడవలు లేవనెత్తాలి. ఒకడు ఈ హెల్మెట్ మీద పలానా స్టిక్కర్ ఉంది, ఈ హెల్మెట్ మీద పలానా స్టిక్కర్ లేదు. ఏది ఉన్నటువంటి సీసీ కెమెరా ఫుటేజ్ని వీడియో ఎడిట్ చేస్తాడు, ఉన్న స్టిక్కర్ వీడియో తీస్తారు, మళ్ళా వీడియో స్టిక్కర్ ఉంది స్టిక్కర్ లేదని చెప్పేసి వీడియో చేస్తాడు. ఈ ఏది రియల్ వీడియో, ఏది ఫేక్ వీడియో?
పోలీసులు చాలా క్లియర్గా చెప్తున్నారు, ఫేక్ వీడియోలతో ప్రచారాలు చేయకండి దయచేసి అని. ప్రభుత్వానికి సహకరించాల్సింది పోయి సెన్సిటివ్ ఇష్యూ టైంలో కూడా రాజకీయ కోణాలు ఎత్తుక్కోవటం, రాజకీయ లబ్ధిలు ఎత్తుక్కోవటం. ఇదే గొంతులు డాక్టర్ సుధాకర్ని రోడ్డు మీద చంపినప్పుడు మాట్లాడలేదే? ఎమ్మెల్సీ అనంతబాబు ఒక కారు డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేసినప్పుడు మాట్లాడలేదే? వైసీపీ అధికారులు ఉన్నప్పుడు అనేక మంది దళితుల మీద హత్యాకాండలు మోపినప్పుడు మాట్లాడలేదే? ఏమైనా ఈ గొంతులు? అంటే ఒక సామాన్య దళితుడు చనిపోతే మీరు మాట్లాడరా? మీ రాజకీయ లబ్ధి కోసం ఉపయోగపడే అంశాన్ని మాత్రం మీరు ఎంచుకుంటారా? ఒక దళితునికి గుండె గీయించినప్పుడు మాట్లాడలేదే ఒక వైసీపీ ఎమ్మెల్సీ? అప్పుడు మూగబోయిన గొంతులు ఇప్పుడు లేస్తున్నాయేంటి అని మీ ఉద్దేశాలేంటి? సో మీ ఉద్దేశాన్ని ఎక్స్పోజ్ చేయాలనే కొన్ని విషయాలని మాలాంటి వాళ్ళని కూడా చర్చించాల్సి వచ్చింది. ప్రవీణ్ పగడాల మరణించిన రోజు అతనికి ప్రగాఢ సానుభూతిని చెప్తూనే, అతని కుటుంబానికి సానుభూతిని చెప్తూనే, తప్పనిసరి పరిస్థితుల్లోనే ప్రతి విషయాన్ని కౌంటర్ చేసే క్రమంలో పగడాల ప్రవీణ్ ఇష్యూని మాలాంటి వాళ్ళని కూడా టేకప్ చేయాల్సిన తప్పనిసరి పరిస్థితి ఏర్పడింది. లేకపోతే సహజ మరణంగా ఆ రోజుతోటి ఒక మీడియా కవర్ చేసేది అయిపోయేది. కానీ లేనిపోని అనుమానాన్ని ప్రజలు స్ప్రెడ్ చేయాలని చూసినప్పుడు నిజానికి నేను మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు చెప్తున్నా ఆ కుటుంబానికి కానీ, ఈవెన్ దో క్రిస్టియన్ సమాజానికి కానీ. ఎవరు రెచ్చగొడదామని చూసినా ప్రజలు రెచ్చిపోలేదు, శాంతి కాముకులుగా మిగిలారు. జీసస్ శాంతి దూత అంటారు, శాంతికి ప్రతీక అంటారు. నిజానికి దాన్ని నిలబెట్టుకున్నారు వాళ్ళు. ఆ మతాన్ని విశ్వసించేవారు దాన్ని నిలబెట్టుకున్నారు. కొంతమంది వ్యక్తులు ఏదో కోరుకున్నారు కానీ ఏమీ జరగలేదు. ప్రజలు చాలా శాంతిగా, చాలా శాంతిగా ఉన్నారు. దేవుడు కోరుకున్నట్టు ఉన్నారు. ఏదో బైబిల్లో కోటు ఉంటుంది, నేనే సత్యము, నేనే మార్గము, నేనే జీవము అని చెప్పేసి. సత్యాన్ని వాళ్ళు నమ్మారు కాబట్టి వీరు చెప్పే అసత్యాలకు ప్రలోభపడి ఏమీ కాలేదు. నిజానికి ఒక ఉపద్రవం సంభవించలేదు ఆంధ్రప్రదేశ్లో అని చెప్పుకోవాలి. వాళ్ళు కోరుకున్న ఉపద్రవం సంభవించలేదని చెప్పాలి. సో కాబట్టి సెన్సిటివ్ ఇష్యూస్ ఉన్నప్పుడు ఒక రకంగా సమాజానికి బాధ్యతాయుతంగా వ్యవహరించాలని చెప్పేసి మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. దీన్ని కుట్రగా మార్చుకోదలుచుకున్నటువంటి కేఏ పాల్ కానీ హర్షకుమార్ కానీ బిగ్గరగా వినే ప్రయత్నం చేయండి. సోషల్ మీడియాలో ఇష్టం వచ్చిన ప్రచారాలు చేస్తున్న ఛానల్స్ కానీ, యూట్యూబర్స్ కానీ, వాళ్ళు కానీ చాలా క్లియర్గా ఈ ఒక్క మాట వినండి.
In the society. We believe in government investigation and please do not disturb the religious harmony.
Yes,
Thank you so much.
విన్నారు కదా. దయచేసి వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పిన దాన్నన్నా గౌరవించి పాటించండి, గౌరవించి పాటించండి. Thank you.